దానికి రీజన్ అయితే ఇదేనండి, రిపోర్ట్లు రాలేదు కాబట్టి నేనైతే ఇంతవరకు వీడియో అనేది చేయలేదు. హలో అండి, ఈ మధ్య నేను చేస్తున్న వీడియోలో ఒక వీడియో వైరల్ అవడం వల్ల చాలామంది అడుగుతున్నారు, మీ బాబుకి ఏమైంది, ఎందుకు అంత బాధపడుతున్నారు, అసలు ప్రాబ్లం ఏంటి, ఎలా జరిగింది, అలాగే ఏ హాస్పిటల్లో చూపిస్తున్నారని చాలామంది అయితే అడిగారు. దానికోసమే నేనైతే ఈ వీడియో చేస్తున్నాను. అసలు ముందు అంత సిచ్యువేషన్ కన్నుకంత కంటి చూపు పోయేంత వరకు జరగడానికి కారణం ఏంటంటే, మా బాబు పాప అయితే ఆడుకుంటున్నారు ఇద్దరు కలిసి. పాపకి ఏంటంటే పెన్ను కానీ పెన్సిల్ కానీ మనకు కనిపిస్తే బుక్లో రాసుకోవడం అలవాటు. అదే టైంలో ఒక పెన్ను పేపర్ తీసుకొని రాసుకుంటుంది, బొమ్మలు ఏవో వేసుకుంటుంది. ఒక చేత్తనేమో టాయ్ పట్టుకుంది, ఒక చేత్తో పెన్ను పట్టుకొని రాసుకుంటుంది. అయితే ఆ రోజే పిల్లలిద్దరికి బెలూన్స్ కొన్నాను, రెండు టెడ్డీ బేర్ బెలూన్స్ కొంటే పాప బెలూన్ అయితే పగల కొట్టేస్తుంది, ఇంకొక బెలూన్ బాబుది ఉంది. వాడు ఏం చేశాడు, ఆ బెలూన్ పక్కన పెట్టేసి వాడు వేరే టాయ్స్తో ఆడుకుంటున్నాడు. ఇద్దరు ఏంటంటే బాగా టాయ్స్ పిచ్చి, బొమ్మలు అంటే బాగా చాలా ఇష్టం. నా ఏ బొమ్మ చూసినా కావాలని అడుగుతారు. ఏదైనా వాళ్ళు ఇంకా టాయ్స్ అంటే చాలు అసలు వదలరు టాయ్స్తో. చిన్నపిల్లలందరూ అంతే కదండి. వీళ్ళకి ఏంటంటే ఆ టాయ్ వాడిది, పిల్ల తీసుకొని ఆడడం ఆదిత్యకు నచ్చలాడు, బాబుకు నచ్చక ఆ టాయ్ ఏంటంటే లాగేసుకున్నాడు చేతిలోది. లాగేసుకుని వెనక్కి వెళ్ళిపోయాడు, ఒక 3-4 ఫీట్ వెనక్కి వెళ్ళాడు. పాప ఏం చేసింది, వాడు టాయ్ లాక్కునేసరికి చేతిలో ఉన్న పెన్ను కోపం మీద ఇసిరేసింది, బుక్కు పెన్ను రెండు ఇసిరేసింది. ఇసిరేసరికి ఆ పెన్ను కరెక్ట్గా 3 ఫీట్ ఉన్న వాడి కళ్ళలో డిస్టెన్స్లో ఉన్న వాడి కంట్లోకి వెళ్ళి గుచ్చుకుంది. ఆ గుచ్చుకోవడం కూడా ఈ ఐకి బ్లాక్ గుడ్డికి వైట్ గుడ్డికి మధ్యలో నరం ఉంటుందంట, అది కంటి చూపుకు సంబంధించింది, దాంట్లో గుచ్చుకుంది. నైట్ 10:30 అలా అవుతుంది. గుచ్చుకోవడం గుచ్చుకోవడం వాడు కన్ను ఇలా క్లోజ్ చేసి గుక్క పెట్టేశాడు. గుక్క పెట్టేయంగానే ఏంటి ఎంత గుక్క పెట్టేశాడు, ఆ గుక్కలోనే ఒక 5 నిమిషాలు అలా ఉండిపోయాడు. మాకైతే ఆ టైంలో కాలు చేయి ఆడలేదు. వెంటనే గుక్క నీళ్ళు కొట్టడం, డిస్టర్బ్ చేయడం, వాడిని గుక్క తిప్పుకునేలా చేసాం. ఒక 5 మినిట్స్కి ఒక 15 మినిట్స్ పట్టింది వాడు సెటరేట్ అవ్వడానికి. ఆ తర్వాత వాటర్ ఇచ్చాము, తాగాడు. కన్ను చూస్తేనేమో మొత్తం రెడ్డిష్గా ఉంది, బ్లడ్ అయితే రాలేదు కానీ కన్ను అంతా రెడ్డిష్గా ఉంది, బ్లాక్ గుడ్ ఒకటే కనిపిస్తుంది, మిగతా అది వైట్ అయితే కనిపించట్లా, మొత్తం బ్లాక్గానే ఉంది, రెడ్గానే ఉంది. ఆ బ్లాక్ గుడ్డు కాకుండా చుట్టూ వైట్ గుడ్డు. ఇంకా వెంటనే హాస్పిటల్కి వెళ్దాం అనుకున్నాం కానీ అప్పటికే 10:30 11 అవుతుంది. ఇంక ఇప్పుడు వెళ్ళినా ఉండర్లే డాక్టర్స్ ఎవరు, మళ్ళీ ఎమర్జెన్సీగా ఎందుకు పొద్దున్నే తీసుకెళ్దాము అనే ఒపీనియన్తో అనుకున్నాం. ఇదివరకు కూడా ఒకసారి ఏదో చిన్న గాయం తగిలితే హాస్పిటల్కి వెళ్తే డ్రాప్స్ ఇచ్చారు, తగ్గింది అలాగే అనుకున్నాం. కానీ నెక్స్ట్ రోజు మాకు దగ్గరలోనే ఒక I care hospital ఉంటే వెళ్ళాము. అక్కడ చూపిస్తే అక్కడికి వెళ్ళేసరికి 9:30 అయింది. ఓపీ తీసుకొని కూర్చొని డాక్టర్ గారు పిలిచేసరికి 11 అయిపోయింది. డాక్టర్ గారు చూడడమే ఏంటో కొంచెం తేడాగా ఉందమ్మా, వేరే ఇప్పుడు ఇంకో రెటీనా కేర్ హాస్పిటల్ ఉంది, అక్కడికి వెళ్ళండి అని చెప్పి అడ్రస్ చెప్పారు. ఇంకా ఫైల్ తీసుకొని అక్కడికి వెళ్ళాము. వెళ్ళంగానే అక్కడ కూడా ఓపీ తీసుకున్నాము. ఒక హాఫ్ అన్ అవర్ కూర్చున్నాక డాక్టర్ గారు పిలిచారు. డాక్టర్ గారు చూడంగానే ఆయనకి ఇంకా ఏంటో నా ఫేస్ చూశారు. ఫేస్ చూసి అమ్మ పిల్లాడికి కంటి చూపు లేదు, ముందు మీరు ఎక్కడికి వెళ్ళకండి, స్కానింగ్ ఇవన్నీ తిరిగితే మీకు చాలా టైం వేస్ట్ అయ్యి ఇంకా ఇన్ఫెక్షన్ అయిపోద్ది, కన్నుకు సంబంధించింది, చిన్నపిల్లాడు కదా, మీరు వెంటనే ఎల్వి ప్రసాద్ హాస్పిటల్ ఉంది తాడిగడప, అక్కడికి వెళ్ళిపోండి అని చెప్పి అనగానే ఇంకా నేను అమ్మో నా కొడుకు అని చెప్పి కొంచెం ఆ మాట వినగానే బాధేసిద్ది కదా, ఏడుపు వచ్చేసిద్ది కదండి. ఇంకా ఏడవడం చూసి డాక్టర్ గారు నేను కట్టిన ఫీజు కూడా కట్టి ఇచ్చేసి ముందు మీరు వెళ్ళిపోండి అమ్మా, అసలు ఏం ఆలోచించొద్దు, మీకు ఆరోగ్యశ్రీ మీద ఏమన్నా చేస్తారు అక్కడ, ముందు మీరు వెళ్ళిపోండి అన్నారు. సరే అని బాబుని తీసుకొని వెళ్ళిపోయాను ఎల్వి ప్రసాద్ హాస్పిటల్కి. నేను ఒక్కదాన్నే వెళ్ళాను ఫస్ట్ అయితే ఇక్కడ నియర్ బై I హాస్పిటల్స్కి. ఎల్వి ప్రసాద్ హాస్పిటల్కి అయితే నేను ఎప్పుడు వెళ్ళా నాకు తెలియదు. సో మా వారికి కాల్ చేసి ఆయన అటు నుంచి అటు వచ్చేసారు. నేను కూడా గూగుల్లో చూసుకొని వెళ్ళిపోయా బాబుని తీసుకొని. అక్కడ హాస్పిటల్కి వెళ్ళేసరికి అయితే 1:30 అయ్యింది. అప్పటికే 100 నుంచి 150 దాకా ఉన్నారు, అందరూ అపాయింట్మెంట్ తీసుకొని వచ్చారు పేషెంట్స్. అయితే వెళ్ళంగానే సార్ అక్కడ సిస్టర్స్కి చెప్పాము, ఎమర్జెన్సీ అండి, వేరే హాస్పిటల్ వాళ్ళు పంపించారు, కొంచెం చూడరా అనగానే వెంటనే బాబుకు I scanning తీశారు. వాళ్ళకి కొంచెం డౌట్ వచ్చి మళ్ళీ ఇంకొక వాళ్ళకి హెడ్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు వచ్చి చూశారు స్కానింగ్. అలా ఒక 15-20 స్కానింగ్ల దాకా తీశారు కంటికి డౌట్ వాళ్ళు క్లారిఫై చేసుకోవడానికి, ఏమన్నా మిస్టేక్ ఏమైనా కనిపిస్తుందేమో, ఏమైనా కంట్లో తేడా ఏమైనా తెలుస్తుందేమో అని చూసి ఇంకా ఫైనల్గా చెప్పారు ఆపరేషన్ పడిద్ది అని చెప్పి. సాయంత్రం 6:30 అయింది. రేపు మధ్యాహ్నం 12 గంటలకు చేస్తాము, పొద్దున్నే 5:30 6 ఏమైనా పెట్టాలంటే పెట్టేయండి, 6 తర్వాత మంచినీళ్ళు కూడా ఇవ్వద్దు అని చెప్పారు. ఏంటంటే ఆ మత్తు కూడా బ్రెయిన్కి ఇస్తాము, అందువల్ల కొంచెం రిస్క్ కూడా సైన్ పెట్టాల్సి ఉంటుంది అని చెప్పి చెప్పారు. ఇంకా ఆ మాట వినంగానే మేము చాలా భయపడిపోయాము. ఏంటి చిన్నపిల్లోడు వాడికి మత్తు ఇవ్వడం ఏంటి, అది బ్రెయిన్కి ఇస్తా అంటున్నారు, రిస్క్ సైన్ పెట్టమంటున్నారని మేము చాలా అసలు ఆ టైంలో ఎలా అయిందంటే మా పరిస్థితి ఆ భగవంతుడికే తెలియాలి. ఆపరేషన్ థియేటర్కి తీసుకెళ్లే ముందు చెప్పారు, బాబుకి ఏమైనా ఫుడ్ పెట్టారా మీరు, లేదు చిన్నపిల్లోడు కదా మీకు తెలియకుండా ఏమైనా తినేసాడేమో ఒకసారి కనుక్కోండి అంటే చెప్పాము. ఇలాగా 8కి అయితే ఒక 5 ml water తాగిచ్చామండి, గొంతు డ్రైగా ఉంటుంది కదా కొంచెం, అందువల్ల ఒక 5 ml తాగిచ్చామండి అంటే అలా తాగించకూడదు, డాక్టర్ గారు తాగించకూడదు అని చెప్పారు కదా, అది అనెస్థీషియా ఇస్తారు బ్రెయిన్కి, ప్రాణం మీదకి వచ్చేసిద్ది, మీరు అలా తాగించకూడదు అని ఒక 2 hours late చేసి 2 o'clock start చేశారు. 2 o'clockకి ఆపరేషన్ థియేటర్లోకి తీసుకెళ్ళిన వాళ్ళు సాయంత్రం 6:30కి మాకు బాబుని ఇచ్చారు. అప్పటిదాకా వాళ్ళ దగ్గరే ఉంచుకున్నారు, బాబుని మాకు ఇవ్వలేదు. ఆపరేషన్ అయితే గంట గంటన్నర పట్టింది ఆపరేషన్ చేయడానికి. ఆ తర్వాత ఐసీయూలో అబ్జర్వేషన్లో పెట్టుకున్నారు వాళ్ళ దగ్గరే. బాబు దగ్గరే ఒక సిస్టరు ఒక డాక్టర్ అయితే ఉన్నారంట. నేనైతే వెళ్ళలేదు, నన్ను రానివ్వలేదు కూడా. నేను ఎందుకంటే బాగా ఎమోషనల్గా ఏడుస్తా, నన్ను చూస్తే ఇంకా బాబు ప్యానిక్ అవుతాడు అని చెప్పి నన్ను అయితే అలో చేయలేదు. నేను హాస్పిటల్ లోపలికి అయితే రానివ్వలే, నేను బయటే ఉన్నాను. తర్వాత బాబుని ఇచ్చేసరికి నైట్ ఈవినింగ్ 6:30 అలా అయింది. ఇంకా 6:30కి బాబుని తీసుకొని ఇంక రూమ్లోనే ఉన్నా అక్కడ హాస్పిటల్లోనే. తెల్లారిన అయితే కళ్ళు తెరిచాడు నైట్ అంతా, ఇంకా ఆ స్కాన్వా మీదే ఉన్నాడు, ఫుడ్ తీసుకోవాలా. ఒక నైటే కొంచెం ఆఫ్టర్ 11:30 ఆ టైంలో లేపి ఒక చిన్న ఇడ్లీ ఏమైనా పెట్టమన్నారు. ఇడ్లీ పెడుతుంటే వాడు ఏం చెప్తాడు అంటే, అమ్మ నోట్లో పైపులు పెట్టారు, నాకు ఇక్కడ గొంతు ఎండిపోయింది, నేనేం తిన్ను, నాకు గొంతు దిగట్లేదు, అని అసలు కంటిన్యూగా ఏడుస్తూనే ఉన్నాడు. ఐ ఆపరేషన్ అయిన వాళ్ళు ఏడవకూడదంట. వీడు చెప్తా వినట్లే, చిన్నపిల్లోడు, పెద్దవాళ్ళు అంటే అర్థం చేసుకుంటారు, చిన్నపిల్లోడు కదా, వాడికి ఎంత చెప్పినా వాడికి అర్థమయ్యేది కాదు. తిన్ను తిన్ను అని ఏడుస్తున్నాడు. మేమేమో తినకపోతే కళ్ళు తిరిగి పడిపోతాడేమో, అలా ఓ 1 డే అంతా తినలేదు కదా, పైగా ఆపరేషన్ అయ్యి బ్లడ్ లాస్ అవుతారు కదా, మేము ఆ ఒపీనియన్తో పెట్టినా వాడు తినలేదు. సరే అని మిల్క్ మాత్రం తాగిపిచ్చి పడుకోబెట్టాడు. నెక్స్ట్ డే కూడా అంతే, గొంతు దిగట్లేదు, ఏం తిన్ను, నాకేం వద్దు అని చెప్పి కంటిన్యూగా పడుకోవడమే, నిద్రపోవడమే, లెగిచి కూర్చోవడం, మాట్లాడడం ఏమీ లేదు. వాడిని చూడడానికి చాలా మంది వచ్చారు, వాళ్ళని కూడా లేచి కూర్చొని పలకరియడం కానీ ఏమీ లేదు. నెక్స్ట్ ఇష్యూ అనేది బ్రెయిన్కి ఇచ్చారు కదా, సో ఆ పవర్ వాడికి తగ్గడానికి 2-3 డేస్ పట్టింది. ఫుడ్ తినడానికి కూడా 2-3 డేస్ అయితే పట్టింది. ఈ ప్రాసెస్లో నేను మా వారైతే అసలు ఎప్పుడు వాడు పుట్టినప్పుడు పురిటి నొప్పులు వస్తాయి కదా, ఎంత బాధపడ్డామో అంతకు మించి డబలు ఆ హై రిస్క్ సైన్ పెట్టించుకోవడం కానీ, వాడికి ఆ ఇంజక్షన్లు సెలైన్లు గుచ్చుతుంటుంటే అమ్మ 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 అని ఏడుస్తుంటే అసలు ఇప్పటికీ. ఇంకో విషయం ఏంటంటే ఆపరేషన్ చెయ్యకముందు చేసిన 2 డేస్ వరకు ఏం చెప్పారంటే ఇంకొక ఆపరేషన్ కూడా పడచ్చు, చెప్పలేము, పూర్తిగా కంటి చూపు రావాలంటే ఇంకో ఆపరేషన్ పడచ్చు, లేదు అంటే చూద్దాము అసలు ముందు ఫస్ట్ ఆపరేషన్ సక్సెస్ అయిద్దో లేదా అన్నారు. అదొక టెన్షన్ పట్టుకుంది, అదొక బాధ. మళ్ళీ ఏమో ఇన్ఫెక్షన్ అయిన దగ్గర చిన్న ముక్క తీసి ల్యాబ్కి పంపించారంట. ఆ రిపోర్ట్స్ రావడానికి 5 డేస్ టైం పట్టిద్ది అని చెప్పారు. సో అందుకోసం అని చెప్పి మేము హాస్పిటల్లోనే ఉండమన్నారు. ఇంకా హాస్పిటల్లోనే ఉన్నాం. రోజు కన్నుకి స్కానింగ్లు తీసేవాళ్ళు, మనకి బీపీ చెక్ చేస్తారు కదా అలా ఉంటుందంట ఐకి, అలా కూడా ఆ ప్రెషర్ కూడా చెక్ చేసేవాళ్ళు కంటిన్యూగా. అవి డ్రాప్స్ వేస్తుంటే మంట పుట్టి ఏడ్చేవాడు అసలు మామూలుగా ఆడు ఏడుస్తుంటే నా కడుపులో పేకు కదిలిపోయేది, అంత దారుణంగా ఏడ్చేవాడు. అదంతా అయిపోయి ఒక 5 డేస్కి డాక్టర్ గారిని అంటే కొంచెం 3 డేస్ అయితే నీరసంగా ఉన్నాడు సైలెంట్గా. 4th day నుంచి కొంచెం నీరసం తగ్గి లెగడం, చిన్నపిల్లలు కదా ఆడుకోవాలి తిరగాలి అని ఒక ఇది ఉంటుంది, అలాగే లేచి ఆడుకుందామని ఇంకా అలా ట్రై చేసేవాడు. ఒకరోజు ఏంటంటే ఇంకా 5th day doctor గారిని అడిగాడు, డాక్టర్ గారు నేను వెళ్ళిపోతాను, నేను ఉండను అంటే, డాక్టర్ గారు లేదమ్మా నీకు రోజు స్కానింగ్లు తీయాలి, నీకు ఇంకొక 4 రోజులు ఉండాల్సి వస్తుంది అంటే, లేదు మేము రోజు వస్తాం కావాలంటే అన్నారు. అన్నాక ఇంక సరే అని డాక్టర్ గారు యాక్సెప్ట్ చేశారు, పంపించేశారు. అలా రోజాకి రోజు వెళ్తూ ఉన్నాం. ఇంకా రిపోర్ట్లు రాలేదని నేను ఇన్ని రోజుల నుంచి అయితే మీకు ఏ విషయం చెప్పలేదు. చాలామంది అడిగి అడిగి విసిగిపోయి ఇంకొంతమంది అయితే ఇలాంటి వీడియోలు చేయడం ఎందుకు, అసలు కారణం చెప్పకుండా మీరు ఎందుకు ఇలా వీడియోలు చేస్తున్నారు, అసలు విషయం చెప్పాలి కదా అని కూడా అడుగుతున్నారు. నేను కారణం దానికి రీజన్ అయితే ఇదేనండి, రిపోర్ట్లు రాలేదు కాబట్టి నేనైతే ఇంతవరకు వీడియో అనేది చేయలేదు, ఇదే రీజను. బాబుకి ఆ ఇన్ఫెక్షన్ ఆ ముక్క పంపించారని చెప్పాను కదా, అసలు మర్చిపోలేకపోతున్నాను. ఎందుకంటే అంత నరకం చూసాం. వాడు ఆ బ్లడ్ కని ఆ బ్లడ్ టెస్ట్ కోసం ఆ బ్లడ్ తీస్తుంటే వాడు అరుస్తుంటే మా వల్ల అయితే అసలు అవ్వలేదు. అసలు ఇలాంటి నరకం ఎవ్వరూ అనుభవించకూడదు. ఆల్మోస్ట్ అంత నరకం చూసేసాం మేము ఆ 4 రోజులు కూడా హాస్పిటల్లో. నేను అనుభవించిన నరకం ఏ తల్లి అనుభవించకూడదు అని అయితే కోరుకుంటున్నాను. ఇంకింతేనండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. ఇంకుంటానండి. అలాగే మేము చూపించుకున్న హాస్పిటల్ అయితే ఎల్వి ప్రసాద్ ఇన్స్టిట్యూట్ తాడికడప. అక్కడైతే బాగా చూసారండి. మెల్లకన్ను కానీ ఇంకా ఏమన్నా ఐకి సంబంధించిన ఏ ప్రాబ్లం అన్నా చూస్తున్నారు, బాగా చూస్తున్నారు. ఎవరైనా వెళ్ళాలనుకున్నా వెళ్ళొచ్చు, బాగా చూస్తున్నారు కాబట్టి చెప్తున్నాను.
ఇంకా రిపోర్ట్లో అయితే ప్రస్తుతానికి 60% విజిబుల్ అయితే వచ్చింది అయ్యి. ఇంకా 3 నెలలు అయితే టైం పడుతుంది అన్నారు. ఇంట్లో ఉంటే ఐ ప్రొటెక్షన్కి ఇలా కప్పు పెడుతున్నాం, బయటకు వెళ్తే సన్ గ్లాసెస్ వాడుతున్నాం.
సరే ఇంకుంటానండి, బాయ్.